హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ వంకాయ కాల్చిన పచ్చడి. ఈ వంకాయ కాల్చిన పచ్చడి అనేది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా తయారు చేసుకోవటం చాలా ఈజీ. కేవలం ఐదు నిమిషాల్లోనే ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడానికి ఇక్కడ నేను ఒక వంకాయని తీసుకొని నీట్గా కడిగి తేమ లేకుండా తుడిచి దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ వంకాయ అనేది ఈ విధంగా కాలేంత వరకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఒక టమాటో కూడా ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. టమాటో కూడా కాలిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మీ కారానికి తగిన విధంగా పచ్చిమిరపకాయలను తీసుకొని వీటికి కూడా ఆయిల్ అప్లై చేసి స్టవ్ పైన ఇవి మాడిపోకుండా రెండు వైపులా కాల్చుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ వంకాయ మీద ఉన్న తొక్కునంతా కూడా తీసివేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా నీట్గా తీసివేసుకోవాలి. ఇదే విధంగా టొమాటో పైన ఉన్న లేయర్ని కూడా నీట్గా తీసివేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తొడిమెలను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ముందుగా వెల్లుల్లిపాయలు పది వేసుకొని వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కాల్చుకున్న వంకాయని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టొమాటో అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని నిదానంగా దంచుకోవాలి. ఈ పచ్చడి అనేది మనం రోట్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా దంచుకున్న తర్వాత దీనిలోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి.
ఇప్పుడు కొంచెం చింతపండు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దంచుకోవాలి. మనకి నోరు బాగలేనప్పుడు ఈ పచ్చడి చేసుకుంటే నోటికి కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి అనేది మరీ మెత్తగా లేకుండా ఇలా కచ్చా పచ్చాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కాల్చిన పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.